శ్రీ సాయిబాబా ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమనరించినంతనే సుఖసంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమత్తుడను. నా భక్తులకు రక్షణంబు నా సమాధి నుండి వెలువడుచుండును. నా సమాధి నుండియే నా మనుష్య శరీరము మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యము. నా యందెవరికి దృష్టియో వారి యందే నా కటాక్షము. మీ భారము నాపై పడవేయము, నేను మోసెదను. నా సలహాను గాని నా సహాయమును గాని కోరిన తక్షణమే వసంగ సంసిద్ధుడను. నా భక్తుల ఇంట లేమి అను శబ్దమే పొడచూపదు. నా సమాధి నుండియే నా మనుష్య శరీరము మాట్లాడును. జై.